Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 220 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు తాడిపత్రి, అంటే మన సాగర్ హైవేకి ఉన్నటువంటి తాడిపత్రి దగ్గర అయితే చూద్దామైతే వచ్చేసాం. సో ఇక్కడి నుంచి మనకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక మీరు అబ్జర్వ్ చేయొచ్చు ప్లాట్ అనేది. ఇది వచ్చేసి 36-55 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో కరెక్ట్గా ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీకి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే ఫ్యూచర్ సిటీ రేడియస్లో అయితే మనం ఉన్నాము. ఇటు శ్రీశైలం హైవేకి వెళ్ళాలన్నా కానీ, ఇటు సాగర్ హైవేకి వెళ్ళాలన్నా కానీ, సో మిడిల్లో ఉంటాం కాబట్టి చాలా నియర్ బై అనమాట. అలానే ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ కానీ, తుక్కుగూడ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, బొగులూరు ఎగ్జిట్ కానీ, వీటన్నిటికీ జస్ట్ మనం 25 to 30 kilometres డిస్టెన్స్లో ఉంటాము. సో మంచి ప్లాట్ ఫ్రెండ్స్, మంచి ఇన్వెస్ట్మెంట్, తక్కువ బడ్జెట్లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.